హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం బల్క సుమన్ అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ నడికుడ మండలంలో దిష్టిబొమ్మ దహనం. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు నడికుడ మండల అధ్యక్షులు బుర్రా దేవేందర్ గౌడ్ ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బల్క సుమన్పై ఈరోజు నడికుడ మండలంలో కాంగ్రెస్ నాయకులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. బల్క సుమన్ అధికార పార్టీలో ఉన్నట్టు గృహంలో ఉండి బల్బు ప్రదర్శన చేయడం సరైన చర్య కాదన్నారు. ఇదే బల్బు కొనసాగితే త్వరలో కాంగ్రెస్ కార్యకర్తలు దేహశుద్ధి చేయడం తప్పదని హెచ్చరిస్తూ దేవాపూర్లోని దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నడికుడ మండల ప్రధాన కార్యదర్శి డాక్టర్ మల్హర్ రావు, గ్రామాధ్యక్షుడు తాళ నవీన్, మండల సోషల్ మీడియా కోఆర్డినేటర్ కోడెపాక ప్రశాంత్, మండల యూత్ అధ్యక్షులు అప్పం కుమారస్వామి, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ వనపర్తి నవీన్, మండల కోశాధికారి తలపంగరాజు, మండల యువ నాయకులు పాడి వివేక్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు బొట్ల రవీందర్, గ్రామ కమిటీ ప్రధాన కార్యదర్శి జిల్లా శ్రీనివాస్, గ్రామ కమిటీ అధ్యక్షులు చాడ రవీందర్ రెడ్డి, బల్లు రమేష్, దేవు రమేష్, బందెల దామోదర్, మొగిలి సురేందర్, విజేందర్, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.